అత్యంత డిమాండ్ ఫ్యూచర్లో ఉంది. ఎర్రచందనం అందరికీ కావాలి, కానీ ఏమైనా ఉందా అంటే ఫారెస్ట్లో కూడా లేదు, ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఉంది. కాబట్టి దీని డిమాండ్ హైలీ ఉంటుంది. ఫ్యూచర్లో హండ్రెడ్ పర్సెంట్ హైలీ హైలీలో ఉంటుందన్నమాట కోట్లల్లో. సో దానివలన మేము కొనాల్సి వచ్చింది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనం only seven point five lakhs పెట్టి వదిలేస్తామండి. మనము సెవెన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ పెట్టి కాలెకరాకు చేయి దులిపేసుకుంటాం అంతే. వాళ్ళు సో మనకు డాక్యుమెంట్స్ ఇస్తారు, వన్ బి అడంగులు, పాస్బుక్, లింక్ డాక్యుమెంట్స్ అన్నీ ఇస్తారు. కానీ కంపెనీ వచ్చేసి ల్యాండ్ సెలెక్షన్ నుంచి ఫైనల్ వరకు ఎంత హార్డ్ వర్క్ చేస్తుందో ఆలోచిస్తే మనం పెట్టే పెట్టుబడి పెద్ద ఎక్కువ కాదు అనిపిస్తుంది. ఎందుకంటే ల్యాండ్ సెలెక్షన్ దగ్గర నుంచి కూడా అండి ఎక్కడంటే అక్కడ స- ఇక్కడ ప్లాంటేషన్ చేయరండి. చైనా వాడు చాలా ట్రై చేశాడు, నేను పెంచుకోవాలి చేయాలని. వాడు చాలా తెలివిమంతుడు, ఒక చ- ఫోన్ వస్తే మళ్ళీ డూప్లికేట్ తయారు చేస్తూ ఉంటాడు. సో వాడు ఏం చేశాడంటే ఎర్రచందనం నేనే పండిస్తానని చాలా ట్రై చేశాడు, కానీ అక్కడ పండల, ఇంపాసిబుల్. అది ఒక మనకు మాత్రమే సొంత.